Welcome to our channel. శుక్రాదిత్య రాజయోగంతో జనవరి నుంచి రాశుల వారి యొక్క స్టార్ తిరగబోతుంది. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారము, గ్రహాల సంయోగము అన్ని రాశుల జీవితాలపైన ప్రభావం చూపిస్తాయి. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో సూర్య శుక్ర గ్రహాల కలయిక మకర రాశిలో జరుగుతుంది. గౌరవానికి, ఆత్మవిశ్వాసానికి, ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రతీకైన సూర్యుడు, సంపదలకు, విలాసాలకు, శ్రేయస్సును కారకుడైన శుక్రుడు మకర రాశిలో రెండు వేల ఇరవై ఆరు జనవరి ఆరవ తేదీన సంయోగం చెందుతాడు. శుక్రాదిత్య రాజయోగము. ఈ రాజయోగము సూర్య శుక్రుల కలయికతో ఏర్పడుతుంది. శుక్రాదిత్య రాజయోగం ఏర్పడుతుంది. దీనివల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం, అపారమైన సంపద చేకూరుతుంది. రాజకీయాల్లో విజయాలకు ఇది దారితీస్తుంది. ఆర్థికంగా పురోగతి కనిపిస్తుంది. మరి ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మకర రాశి వారు. మకర రాశిలో శుక్రాదిత్య రాజయోగం ఏర్పడుతుంది. దీని కారణంగా మకర రాశి జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. మకర రాశిలో లగ్న గృహముల యొక్క కలయిక జరగటం వల్ల ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వం మెరుగుపడుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ సమయంలో ఏ పని చేసినా కలిసి వస్తుంది. ఉద్యోగులకు పదోన్నతులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆస్తి సంబంధిత లాభాలు కలుగుతాయి. వివాహితులకు వివాహ ప్రతిపాదనలు వస్తాయి. తర్వాత రాశి మేషరాశి వారు. ఈ మేషరాశి జాతకులకు శుక్రాదిత్య రాజయోగం సానుకూల ఫలితాలు ఇస్తుంది. మేషరాశిలో కర్మగృహంలో ఈ యొక్క సంయోగం జరగటం వల్ల ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి పురోగతి వస్తుంది. నూతన ఆస్తులు, వాహనాలు కొనుగోలు చేస్తారు. వ్యాపారవేత్తలకు ఇది మంచి సమయంగా చెప్పుకోవచ్చు. పురోగతికి మార్గాలు ఉన్నాయి. కుటుంబంతోనూ బంధువులతోనూ మంచి సంబంధాలు కొనసాగుతాయి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టిన వారికి లాభాలు వస్తాయి. మీనరాశి వారు. శుక్రాదిత్య రాజయోగం కారణంగా ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. మీనరాశిలో పదకొండు ఇంట్లో సూర్య శుక్రుల కలయిక జరగటం వల్ల మీనరాశి వాళ్ళకి పురోగతి కలుగుతుంది. పెట్టుబడులకు మంచి లాభాలు వస్తుంది. తండ్రితో సంబంధం బలపడుతుంది. స్టాక్ మార్కెట్, స్పెక్యులేషన్ మరియు లాటరీల నుండి ప్రయోజనాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.